ప్రకృతిలోని అన్ని జీవులు ప్రకృతి సమతుల్యతను కాపాడటానికి తమ విధి ధర్మాన్ని తప్పకుండా పాటిస్తూ ఉంటాయి. మానవుడు ఒక్కడు మాత్రమే అభివృద్ధి పేరుతో ప్రకృతిని విచ్చలవిడిగా నాశనం చేస్తున్నాడు తప్ప, మనిషి కాకుండా మిగతా క్రిమికీటకాల నుంచి జంతువులు, పక్షుల వరకు ప్రకృతిని కాపాడటానికి తమ ధర్మాన్ని అవి పాటిస్తూనే ఉంటాయి. ఉదాహరణకు వరి నాటే సమయంలో దమ్ములు చేస్తున్నప్పుడు ఆ దమ్ములో బయటికి వచ్చే పురుగులను, ఇతర కీటకాలను తినటం కోసం కొంగలు వేలాది సంఖ్యలో వచ్చి పంట భూముల్లో వాలటం అనేది ప్రకృతి ధర్మం. అవి మనకు నష్టం చేస్తాయి అనుకుంటాము, కానీ అవి మనకు లాభాన్నే చేకూరుస్తాయి.